तो थैंक था। यू सबको राम राम जो यहाँ साधु संत हाजिर है उनको मैं प्रणाम करती हूँ अदे विधा मैं गौरवी डेप्यूटी स्पीकर नायक गारीनिय ना बलरा मार अने गौरवी ईटल राजमेद्रन गारी ईस ग जगन्नाथ नायक गारीतारा नायक गजी एंपी ग మా సోదరులు నిజామాబాద్ అవుతుంది మోహన్ నాయక్ గారు ఇంకా చాలా మంది మొత్తం సగం మంది మా నిజామాబాద్లో ఉన్నారు అందరికీ నమస్కారం మా రూప్ సింగ్ అన్న గారికి రామచంద్ర నాయక్ గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఇవాళ అనేక మంది బంజారా సాధుసంతులు ముఖ్యంగా తెలంగాణ ఆంధ్ర కర్ణాటకకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా మన దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాల్లో మాకు తగిన స్థానం కల్పించాలి ఇక్కడ హాతీరామ్ మఠంలో అని చెప్పి కోరుతూ ఉన్నారు మీ పక్షాన మేమందరం కూడా తప్పకుండా నిలబడి ఉంటాము ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామిని ప్రసన్నం చేసుకోవడం అంత సులువుగా అటువంటి వెంకటేశ్వర స్వామితోని ఆడుకునే విధంగా ఒక స్నేహ స్నేహాన్ని బంధుత్వాన్ని పెంపొందించుకున్నటువంటి మహాభక్తుడు హాతీరామ్ గారు భగవంతుడి కన్నా ఎప్పుడు భక్తుడే ఎక్కువ అని మనం చెప్పుకుంటాం మరి ఆ భక్తుడి యొక్క కోరిక ప్రకారం ఇక్కడ వెలిసినటువంటి ఈ మఠంలో మన దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క సాధు సంత కూడా ఇక్కడ ఉండే అవకాశం అట్లానే తిరుపతి తిరుమలలో దర్శనానికి వచ్చేటటువంటి మన బంజారా బిడ్డలందరికీ కూడా మంచి వసతి సౌకర్యం కలిగేలా చూడాలని చెప్పి మనం ఇక్కడ ఉండేటటువంటి ప్రభుత్వాన్ని గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాం అట్లానే కింద తిరుపతిలో ఉన్నటువంటి ఆతీరామ్ మఠంని డిస్మాంటిల్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారని పోయినసారి తెలిస్తే అందరం కూడా కలిసి రిక్వెస్ట్ చేసినాము అది అట్లనే ఆగింది దాన్ని డిస్మాంటిల్ చేయకుండా దాన్ని ఇంకా ఫర్దర్గా మన బంజారాలకు సంబంధించినటువంటి ఒక వేదికగా దాన్ని చేసేటట్టుగా ప్రభుత్వం ఆలోచించాలి మనందరికీ తెలిసిన విషయమే టీటీడీ అంటే చాలా ధనికమైనటువంటి డబ్బు ఉండేటటువంటి ఒక మంచి ట్రస్ట్ చాలా అద్భుతంగా మేనేజ్ చేసేటటువంటి ట్రస్ట్ ఈ ట్రస్ట్లో హాతిరామ్ యొక్క హాతిరామ్ బావాజీ గారి యొక్క ये मठा ने अद्भुत आधुनिकी मंच का निर्माल मल्लीस कोरता उन्म एम है ना हम सब मानते हैं कि साधु संत ही हमारे देश की संपत्ति है जब आप खुश हैं तो हम लोग खुश रहेंगे आप आपका आशीर्वाद होगा तो जनता भी अच्छा होगा इसके हिसाब से पूरा हमारे दोनों स्टेट्स तेलंगाना और आंध्र भी डेवलप होंगे ऐसे हम मानते हैं और आपके आस्था को जो गौरव मिलना चाहिए वो यहाँ जरूर मिलनी चाहिए उसके लिए हम सबको मिलकर अब दिस इज अबाउ पॉलिटिक्स इसमें पॉलिटिक्स का कोई मतलब नहीं है ये आस्था की बात है इसके लिए हम सब मिलके जरूर यहाँ के गवर्नमेंट से कोशिश करके अपनी आस्था बनाए रखने का कोशिश करेंगे इसमें हमारा सहयोग होगा थैंक यू जय तेलंगाना जय बालो बालो ಮಾಡುವುದು <imitra> ಮತ್ತು <imitra> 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 ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ రండి ఫ్రీగా తీసుకోవచ్చు తెలంగాణ ఇవాళ స్వామివారి దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది మరి ఇక్కడ బాబా గారి మఠాన్ని దర్శించడానికి స్వామివారి దర్శనం చేసుకొని అదేవిధంగా ఇరవై ఐదో తారీఖు నుండి మేము ఒక పెద్ద కార్యక్రమాన్ని సంకల్పం చేసుకున్నాం తెలంగాణలో ఆ కార్యక్రమాన్ని స్వామివారికి విన్నవించుకోవడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది మరి స్వామివారి దయ వల్ల నాలుగు నెలలపాటు సాగనున్నటువంటి జాగృతి జనంబాట అనే కార్యక్రమం సక్సెస్ అవుతుందని అవ్వాలని చెప్పి ప్రజలతో అమ్మికమయ్యేటటువంటి ఉద్దేశంతో వచ్చాము స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుతున్నాం ఎప్పుడైనా కూడా తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాలు కూడా